హాయ్ ఫ్రెండ్స్, EswarMedia ఛానల్కు స్వాగతం సుస్వాగతం. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ అనుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో భారత్ మిత్రులెవరో శత్రువులెవరో తెలుసుకుందాం. ఏదైనా సంఘటన జరిగినప్పుడు కానీ, ఏదైనా విషయానికి ఎదురైనప్పుడు కానీ మనకు మన చుట్టూ ఉన్నవాళ్ల గురించి వాళ్ళు నిజంగా మంచి వారేనా లేదా కేవలం మాయమాటలతో ఉండేవారా అనే విషయానికి తెలిసిపోతుంది. మంచి విషయాలు జరిగితే వాటిని మనం స్ఫూర్తిగా తీసుకుని ఇంకా జోష్తో ముందుకెళ్లాలి. కానీ కష్టాలు ఎదురైతే వాటిని పాఠాలుగా తీసుకుని మన తప్పులు మళ్లీ చేయకుండా జాగ్రత్తపడాలి. ఇలాంటి పరిస్థితే ఇటీవల భారత్కి పాక్తో జరిగిన పరిమిత యుద్ధంలో ఎదురైంది. ఈ యుద్ధం వల్ల భారత్కి తన శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో బాగా అర్థమైంది. ప్రత్యేకంగా టర్కీ విషయమై చాలా షాక్ తగిలింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ టర్కీకి ఎంతగానో సహాయం చేసింది. కానీ ఆపరేషన్ అయిపోయిన వెంటనే టర్కీ పాక్ పక్షాన నిలవడం భారత ప్రభుత్వానికి పెద్ద వెన్నుపోటుగా మారింది. ఇక మరో దేశమైన అజర్బైజాన్ కూడా పాక్కి మద్దతుగా రావడం ఆశ్చర్యంగా ఉంది. ఈ దేశానికి ముఖ్య ఆదాయం భారత పర్యాటకుల నుంచే. ఇవి పాక్కి మద్దతుగా నిలవడాన్ని భారత్ సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక చైనా విషయానికి వస్తే అది ఎప్పుడూ పాక్ పక్షానే ఉంటుంది. యుద్ధంలో కూడా అదే జరిగింది. చైనా పాక్కు ఆయుధాలతో సహాయం చేసింది. కానీ అవి అత్యాధునిక ఆయుధాలు కావడం లేదు, కేవలం బి గ్రేడ్ ఆయుధాలే ఇచ్చింది. ఎందుకంటే చైనా పాక్ని పూర్తిగా నమ్మదు. పాక్ అమెరికాతోనూ దగ్గరగా ఉంది కాబట్టి అధునాతన ఆయుధాలు ఇవ్వడం వల్ల ఆ టెక్నాలజీ అమెరికాకి చేరితే ప్రమాదమవుతుందనే భయం చైనాకి ఉంది. ఈ కారణంగా చైనా గట్టిగా సహాయం చేసినట్టు నటించి తక్కువ శక్తి ఉన్న ఆయుధాలే ఇచ్చింది. దాంతో యుద్ధంలో భారత్కి ఎక్కువ భయం లేకుండా పోయింది. ఇంకా అమెరికా విషయానికి వస్తే ట్రంప్ భారత అనుకూలుడిగా భావించినా అవసరమైతే పాక్కి అనుకూలంగా మాట్లాడగలడు అన్న విషయమూ ఈ యుద్ధంలో స్పష్టమైంది. అయితే ట్రంప్ వచ్చాక పాక్కు ఇచ్చే నిధులు తగ్గించబడ్డాయి. అలాగే ట్రంప్ భారత పక్షాన నిలవడం వల్ల యుద్ధం పెద్దగా మొదలవకుండానే ఆగిపోయింది. జీ ఏడు దేశాలు భారత్కి సానుభూతితోనే ఉన్నా అవి శాంతి గురించి మాత్రమే మాట్లాడతాయి. వాటి నుండి పెద్దగా సహాయం ఆశించలేం. కానీ మంచి విషయానికి ఏమిటంటే ఏ పెద్ద ముస్లిం దేశం కూడా ఈసారి పాక్ పక్షాన నిలవలేదు. ఇది ప్రధాని మోడీ చేపట్టిన విదేశీ పర్యటనలతో నిర్మించిన మంచి సంబంధాల ఫలితమే. ఇకపోతే పాక్ విషయానికి వస్తే వారి దగ్గర అసలు శక్తి కన్నా మాటలు ఎక్కువ. ఈ పరిమిత యుద్ధంతో ప్రపంచం కూడా ఈ నిజాన్ని అర్థం చేసుకుంది. ఈసారి కలహం ఆగిపోయినా పాక్ మళ్లీ ఉగ్రవాదం చేస్తే భారత్ మాత్రం ఖచ్చితంగా బలంగా స్పందించబోతుందని చెబుతున్నారు. మొత్తానికి ఈ పరిమిత యుద్ధం వల్ల భారత్కి ప్రపంచ దేశాల నిజ స్వభావం పూర్తిగా అర్థమైపోయింది. ఇది భవిష్యత్కు చాలా ఉపయోగపడే అనుభవం.